ఒక అమ్మాయి మేడం అంటూ కౌశికి వల్ల ఇంట్లోకి రావటంతో ఎవరు నువ్వు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. నేను బ్యూటీ పార్లర్ నుంచి వచ్చాను మేడం, నిషి మేడం గారు నన్ను పిలిపించారు అని చెప్పటంతో ఓ అవునా, నిషి పైన ఉంది వెళ్ళు అని కౌశికి చెప్తుంది. ఇక మీనన్ అయితే రే యువరాజ్, నేను చెప్పిన పనే నువ్వు చేయనని చెప్పావు కదా, ఈరోజు నీ భార్య శవంతో మీనన్ బాయ్ అంటే ఏంటో నీలో భయం పుట్టిస్తాను, చూస్తూ ఉండు. బాయ్ అంటే నీకు భయం లేకుండా అయిపోయింది కదా, ఈరోజు నీ భార్య శవం చూస్తావు, అప్పుడు నీకు భయం పుట్టుకు వస్తుంది అని మీనన్ అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి నేరుగా నిషి దగ్గరికి వెళ్ళటంతో ఆ రా నా గదిలోకి రా అని నిషి తీసుకువెళ్తుంది. ఇక గదిలోకి వెళ్ళగానే ఒక పాలిథిన్ కవర్ని తీసి నిషి ముఖానికి వేసి ఊపిరి ఆడకుండా బిగించేసి నిషి ప్రాణాలని తీస్తూ ఉంటుంది. దాంతో నిషి గిలగిలా కొట్టుకుంటూ చాలా బలవంతంగా ఆ అమ్మాయిని తోసేసి ఆ పాలిథిన్ కవర్ని లాగి పడేస్తుంది. పారిపోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. యువరాజ్ ఏమో కౌశికి గదిలో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అయితే ఆవిడ నిషిని అస్సలు వెళ్ళనివ్వకుండా పట్టుకొని బెడ్డుపైకి తోసి పడేస్తుంది. నిషి చెంప పగలగొడుతుంది. దాంతో ఆ నిషి ఇక బెడ్డుపై కుప్పకూలిపోతుంది. అప్పుడే దాత్రి అటుగా వెళ్తూ అదేంటి నిషి గదిలో నుంచి ఏదో సౌండ్లు వినిపిస్తున్నాయి, నిషి యువరాజు ఇద్దరు ఏమైనా గొడవ పడుతున్నారా? అయినా కూడా యువరాజు కౌశికి వదిన గదిలో కదా ఉన్నాడు, మరి నిషి ఒక్కతే ఉంటే ఏంటి ఈ అరుపులు, ఏం జరుగుతూ ఉంది అని బాల్కనీ దగ్గరికి వెళ్ళి గ్లాస్ డోర్లో నుంచి చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆవిడైతే నిషి చెంపలు పగలగొట్టి నిషి గొంతు నులిమేస్తూ ఉంటుంది. నిషి విలవిల్లాడిపోతూ ఉంటుంది. అప్పుడే దాత్రి ఆ గ్లాస్ డోర్లో నుంచి సరిగ్గా కనపడకపోవటంతో చేతులు పెట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇక ఆవిడైతే ఆ పిల్లోని నిషి ముఖంపై పెట్టి నిషి ప్రాణాలని తీస్తూ ఉంటుంది. అప్పుడే దాత్రికి కొంచెం కొంచెంగా కనపడడంతో నిషి నిషి అని కేకలు పెడుతూ ఉంటుంది. మరి దాత్రి ఎలా కాపాడుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.